Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం రెండుసార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీలో గెలుపొంది రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా వైసీపీ ప్రభుత్వం చోటు దక్కించుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిన నారాయణ స్వామికి మూడవసారి అభ్యర్థిగా అవకాశం కల్పించినందుకు నియోజకవర్గంలో 6 మండలాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో నారాయణస్వామి అఖండ మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో 6 మండలాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనందరూ కూడా జగనన్న ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, మన మండలం కాదు, మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన ఆత్మీయులే. ప్రతి కుటుంబానికి కూడా మళ్ళీ కొన్ని వర్క్లు నిలిచిపోతే అవి కూడా కంప్లీట్ చేద్దామని ఒక భావనతోనే నన్ను ఎంపీగా సెలెక్ట్ చేసినా మళ్ళీ జగనన్న దగ్గర నేను అడుక్కోవడం జరిగింది. దయించి మళ్ళీ నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి అని చెప్పిన జగనన్న అందరూ సహకారం తీసుకున్నాడు. ఆయన మళ్ళీ నాకు మూడో పర్యాయం మన నియోజకవర్గంలో నన్ను సేవ చేయమని ఇచ్చిన దానికి మనందరి తరఫున వారికి కృతజ్ఞతాభిమానాలు తెలుపుకుంటూ, నాకు సహకరించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గాని, మిథున్ రెడ్డి గాని, విజయసాయి రెడ్డి గాని, వైవి సుబ్బారెడ్డి గాని, కృష్ణమోహన్ సార్ గాని, సజ్జల రామకృష్ణ గాని, ధనంజయ రెడ్డి గాని, ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే వాళ్ళతో కూడా ఉన్న వాళ్ళందరూ కూడా నాకు మళ్ళీ ఈ సర్వీస్ లో నువ్వు పనిచేయండి అన్నారు. నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, కొన్ని టీవీల్లో అనవసరమైన రాద్ధాంతాలు చేస్తూ ఉన్నారు. నేను ఎవ్వరికీ విరోధి కాదు, నేను ఏ కుటుంబాన్ని కూడా చెడ్డ చేయలే. నేను నమ్ముకున్నది రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర వరకు నీతిని నమ్ముకున్నా. ఆ నీతే నన్ను జనాలందరూ కూడా నన్ను దాదాపు 35 సంవత్సరాలు నన్ను కాపాడుతూ వచ్చారు. ముందు నాకు ఓటర్లకి పాదాభివందనాలు చేస్తూ మా లీడర్లందరూ కూడా ఒక్క నన్ను ఎక్కడ కానీ ఇబ్బంది పెట్టకుండా మళ్ళీ నన్ను ఎమ్మెల్యేగా చేయాలని ఒక తపన ఉంది. జగనన్న మా నియోజకవర్గం ఉన్న ప్రజల తపన, లీడర్ల తపన తీర్చిన దానికి వారికి ప్రత్యేకంగా నేను పాదాభివందనాలు చేస్తున్నాను. రాజకీయాలు అందరూ చూస్తా ఉన్నాము. ఏమీ లేకపోయినా కానీ కొంతమంది అదే పనిగా ఎవరైతే మన పైన బాగా ప్రేమగా ఉంటే కూడా ఎందుకు టీవీలో ఎట్లా వస్తుందో నాకు తెలుసు. TV9కి ఎన్టీవీకి కూడా నా విజ్ఞప్తి అంటే బగ్గుమనింది బగ్గుమనింది అని పెడుతున్నారు టీవీలో. ఆ బగ్గుమనింది ఎవరో పిలిపిస్తే వాళ్ళకి కూడా నేను ఎందుకు బగ్గుమనింది, నేను ఏం మీకు మీ ఇంటికి ఏం చెడ్డ చేసినాను అని వాళ్ళని కూడా అడుగుతా. నా పైన ఎవరికి బగ్గుమనలా. బగ్గుమనేది ఎవరికైనా ఉండదంటే అది చంద్రబాబు నాయుడికి, అది టీవీ, అది వచ్చి చంద్రబాబు నాయుడికి, ఈనాడుకు, జ్యోతికి బగ్గుమనే కార్యక్రమాలు వాళ్ళ మనసులో ఉంటుంది. కానీ నాకు తెలిసినంత వరకు నేను ఇక్కడ సమితి అధ్యక్షుడిగా పనిచేసిన, మళ్ళీ 2 పర్యాలు ఎమ్మెల్యేగా పనిచేసిన, నేను ప్రజలకు కూలివాడిగా తిరిగినాను కానీ నేను వేరే ఆలోచనతో లేకుండా చేసిన. నా నియోజకవర్గాన్ని ఎంతో బాగా డెవలప్ చేసినాము. ఇంకా 30% అక్కడక్కడ రోడ్లు అవి కంప్లీట్ చేయాల్సి వస్తున్నది. వారిని కూడా పూర్తి చేయాలని ఒక తపనతో మనసు పెట్టి మళ్ళీ నన్ను ఇటువంటి మళ్ళీ మూడో పర్యాయం ఇచ్చారు. అందరికి లీడర్లకి నా విజ్ఞప్తి ఏమంటే, మనందరూ కూడా మన నియోజకవర్గంలో 100కి 80% పేదవాళ్ళు. ఈ పేదవాళ్ళు తలరాతలు మార్చే శక్తి జగనన్నకి ఇచ్చాడు భగవంతుడు. 77 సంవత్సరాలు అయినాక కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, మత వ్యవస్థ లేకుండా కేవలం పేదరికాన్ని తీసుకున్నాడు. పేదరికానికి తలరాతలు మారాలంటే విద్య అన్నాడు. మహిళల యొక్క అభివృద్ధి ఇంకా కావాలంటే వాళ్ళు లోన్లు దోశాడు, ఇండ్ల స్థలాలు ఇచ్చాడు, ఉద్యోగాలు ఇస్తున్నారు, సచివాలయ వ్యవస్థను తెచ్చాడు, వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చాడు. మళ్ళీ మనం అందరం కూడా జగనన్నని ఆయన నమ్ముకుంది ఒకటే, దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, నేను మంచి పని చేసింటే నాకు సహాయం చేయండి, నన్ను మళ్ళీ గెలిపించండి, మీకు రుణపడి ఉంటాను, నేను సేవకుడిగా పనిచేస్తానని మాట ఇచ్చినటువంటి జగనన్నకి మన నియోజకవర్గంలో అందరూ కూడా ఎవరైతే తెలుగుదేశంలో ఉన్నారో వాళ్ళకి కూడా నా విజ్ఞప్తి ఏమంటే, మీ కుటుంబాలకు కూడా ఇంతకుముందు చంద్రబాబు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నా, అంతకుముందు ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు ఉన్నా రామారావు గురించి మనం తక్కువగా మాట్లాడకూడదు. కానీ ఆయన పోయినాక ఏం అభివృద్ధి అయింది, మీ ఇళ్ళకి ఏ విధంగా మీ బిడ్డలకి సహకరించారు, మీ బిడ్డలకి ఏదైనా ఏ విధంగా చేశారు, ఆ విధంగా చేసినాము, ఈ విధంగా మేము చేసిన వల్ల మళ్ళీ మా పార్టీకి సహాయం చేయండి అని చంద్రబాబు ధైర్యంగా ఆయన చెప్పిన స్కీములు కానీ ప్రజలకు తీసుకుని వస్తే చాలా బాగుండేది. ఎందుకంటే ఆయన స్కీములు లేవు. జగనన్న ఆలోచన ఉంటే చంద్రబాబు నాయుడు ఎంతసేపు పొత్తులకి ఆరాట పడుతుంటే జగనన్న పేదవాళ్ల గుండెల్లో గూడు కట్టుకుని ఒక దేవుడిగా వెళ్తున్నాడు. మనందరూ కూడా ఇక్కడ కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, మనందరూ కూడా ఐకమత్యంగా అందరూ జగనన్న కుటుంబ సభ్యులే. దీంట్లో ఒకరు దూరం ఒకరు తగ్గడం లేదు. నేను ఏ కుటుంబానికి చెడ్డ చేయలేదు. ఒకవేళ నా పైన అనవసరంగా ఏదైనా చిన్న చిన్న ఎందుకు మనస్పర్ధలు వచ్చిందో నాకు అర్థం కాలేదు. కానీ వారికి ఎదిగినా ఉంటే కూడా వాళ్ళు నేను అట్ట పేర్లు కానీ TV9 వాళ్ళు చూపిస్తే వాళ్ళ దగ్గర కూడా నేను పోయి అయ్యా నేనేం చేసినాను మీకు చెడ్డ చేసినాను అడిగి కూడా నేను కలుపుకుంటాను. కానీ ఈ TV9 లో ఇటువంటి దుష్ప్రచారాలు చేయొద్దండి. నేను చిన్నప్పటి నుంచి నా పైన ఎంత దుష్ప్రచారం చేసినా ప్రజలు నాతో ఉండరు. నేను నీతికి నిజాయితీకి కట్టుబడి ప్రజలకు సేవ చేస్తా, ప్రతి కుటుంబానికి కూడా కూలివాడిగా పనిచేస్తానని మీకు మాటిస్తూ, ఇంకా దినదిన అభివృద్ధి కావాలి. జగనన్న ముఖ్యమంత్రి అయితే ఇంకా ఈ పథకాలు ఇంకా నిర్విరామంగా కొనసాగుతుంది. తప్పులే జారి ఏదైనా జరిగి ఎవరైనా 10 మంది ఓట్లు అట్టేస్తూ కూడా వాళ్ళ ఆత్మను చంపుకున్నట్టు అవుతుంది కానీ వేరే రకంగా కాదు. కాబట్టి ప్రజలు కూడా ఉండాలా. మీకు అందరికీ రుణపడి ఉన్నాను. 6 మండలాల ఉండే లీడర్లకి పాదాభివందనాలు చేస్తున్నా, మన ఓటర్లకు కూడా పాదాభివందనాలు చెప్తున్నాను. నేను ఎంత చేసినా ఎన్ని జన్మలు ఎత్తినా మీ రుణం తీర్చుకోలేను. నేను ఎన్ని జన్మలు ఎత్తినా జగనన్న ఫ్యామిలీ రుణం నేను తీర్చుకోలేను. ఈ రోజు ఒక ఎస్సీ డిప్యూటీ సీఎం, ఒక ఒక ఎస్టీ డిప్యూటీ సీఎం, ఒక మైనారిటీ, ఒక బీసీ డిప్యూటీ సీఎం చేసి రాజకీయ సమానత్వం తీసుకుని వచ్చిన జగనానికి నేను రుణపడి ఉన్నానని మీకు విజ్ఞప్తి చేస్తూ, నా పైన మీరు చూసినటువంటి ప్రేమాభిమానాన్ని జీవితంలో చచ్చేంత వరకు మరవలేను. ప్రతి ఇంటిని, ప్రతి కుటుంబానికి కూడా నేను రుణపడి ఉన్నానని మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఒక తూరి ఆలోచించమంటున్నా, నేను ఎస్సీ కులంలో పుట్టినా ఏ రోజు కూడా నా పైన ఎవడు పోటు వేసినా వాళ్ళ గురించి నేను మాట్లాడను. ఎందుకంటే రిజర్వేషన్లో ఎవడో ఒకడు నిలబడాల, ప్రజల్లో ప్రేమ సంపాదించుకోవాలి. కానీ ఎవడో ఒకడు మాట్లాడినాడు, వాడి చరిత్రనే కానీ అనుకున్నట్టు ఎప్పుడో 15 సంవత్సరాలు జైలుకి పోయి ఉంటాడు. నేను పేరు చెప్పకూడదు, ఎవరో తిట్టినాడు అంటున్నాడా, ఎన్ని ఎన్ని ఏ విధంగా తగులుకున్నాడు, ఏ విధంగా నేను కాపాడానని నేను ఆయనకి మనస్సాక్షికి వదిలేస్తున్నా. ఆ పిల్లోడు, ఆ తమ్ముడు నన్ను రే అన్నంత మాత్రాన మనకేం ఒరిగిపోయేలా. వాడు అవినీతి పరుడని మాట్లాడినంత మాత్రాన అవినీతి పరుడికి అవినీతిని గురించే ఆలోచిస్తుంటాడు. పత్రికలు వచ్చిన వాడికి దేశం అంతా పచ్చ కనబడుతుంది. కాబట్టి నన్ను ఎవడు కూడా అవినీతి పరుడని చెప్పలేడు, ఆ దమ్ము ధైర్యం కూడా లేదు. చంద్రబాబుతో కలుసుకుని వాళ్ళు మాట్లాడితే అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం. కానీ ఎవడో ఒకడు పోయి 10 రూపాయలు సంపాదించుకుని పాపం ఎవడు దొరకకుండా ఈ నియోజకవర్గంలో వాడు ఎవడో చెప్పినాడు అంటుండవు, గొప్ప ఎవడో పేరు చెప్పినట్టు వాడికి ఈ నియోజకవర్గానికి ఆ అబ్బాయికి చంద్రబాబు ఏం చేసినాడో చెప్పమంటున్నా. ఆ అబ్బాయిని ఆ ఇంటికి చంద్రబాబు ఆ ఇంటికి ఏం చేసినాడో చెప్పమంటున్నా. ఇంకా నేను లోతుకు పోతే ఇంకా బాగుండదు. ఎందుకంటే మనం మన కన్నుని మనమే పొడుచుకున్నట్టు అవుతుంది. ఎస్సీగా పుట్టినాడు ఎవడైనా కంటెస్ట్ చేస్తాడు, కానీ ఎస్సీ రిజర్వేషన్ లేకపోతే ఎవడు రాజకీయానికి ఎస్సీలు రాలేరు. అందరూ అభిమానం లేకపోతే మనం గెలవలేము. కానీ నా ఒక్క 6 మండలాల్లో ఉండే లీడర్లు అందరూ కూడా నేను 5 సంవత్సరాలు జగనన్న గవర్నమెంట్ లో నేను ఒక డిప్యూటీ సీఎం గా పనిచేసిన ఎవరికి కూడా నేను అపకారం మాత్రం చేయలే. నేను నీతిగానే ఒక కూలివాడి మాదిరిగానే గడప గడప ప్రోగ్రామ్ చేసినప్పుడు కూడా కూలివాడి మాదిరిగానే తిరిగాను. నిజంగా నాకు ఎంత బాధేస్తున్నదంటే నా పైన ఈ లీడర్లు చూపిస్తుండే ఒక అభిమానానికి నా జీవితాంతం నా జన్మాంతరం మీకు రుణపడి ఉన్నానని మాత్రం వార్తగా ఎవరో మెడ్రాస్ నుంచి వచ్చాడు, ఆయనకు ఊరు తెలుదు, పాడు తెలుదు, ఏది తెలుదు. ఎస్సీలకి మా బిర్యానీలు ఇస్తే 200 ఇస్తే ఎస్సీలు ఓటేస్తాడని భ్రమలో ఉన్నాడు. టాటా బిర్లా వాళ్ళు కూడా డబ్బులు ఉండేవాళ్ళే. ఏ రోజు ఎస్సీలు డబ్బులు కమ్ముడు పోలా, ఏ రోజు ఎస్టీలు డబ్బులు కమ్ముడు పోలా, ఏ రోజు బీసీలు డబ్బులు కమ్ముడు పోలా. ప్రేమ అనే దాన్ని ఎవడు డబ్బుతో కొనలేడు. ఆ తమ్ముడికి కూడా చెప్తున్నాను, అతను కూడా నా పైన మాట్లాడినాడు. ఎక్కడున్నాడో, ఏ విధంగా ఉన్నాడో, అతనికి నేను ఏమి సహాయం చేసినానో అతనికి విజ్ఞప్తి వదిలేస్తున్నాను. ఎందుకంటే ఎవరిని గురించి మాట్లాడకుండా మనం ఒక దళితుని గురించి, నేను ఒక దళితుడు అతని గురించి మాట్లాడితే అది నా విజ్ఞప్తికి చాలా దూరం అవుతుంది. తల దించే సింహం కాదు అది, తల ఎత్తుకొని పోయే సింహం. ఈ వద్దు పేదవాడంతా తల కాలర ఎగరేసుకుని పోయే పరిస్థితి జగనన్న తీసుకుని వచ్చాడు. దానికి మీరందరూ కూడా సిద్ధం కావాలి. చంద్రబాబు బీజేపీ అధ్యక్షుడా, కాంగ్రెస్ అధ్యక్షుడా, తెలుగుదేశం అధ్యక్షుడా అనేది మనకు అనవసరం. రాక్షసులకి రాక్షసుడైనటువంటి చంద్రబాబు ఎస్సీని రెండుగా చేసి బీసీని నాశనం చేసినటువంటి వ్యక్తి వాళ్ళకి ప్రెసిడెంటే కానీ పార్టీలకి ప్రెసిడెంట్ కాదు. దీన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరి ప్రార్థిస్తూ, జగనన్న నన్ను ఎక్కడ కానీ చిన్న అవమానం చేయలే. ఎంపీగా పోతే బాగుంటుందని ఒక ఆలోచనతో ఆయన చెప్పారు. నేను మన 6 మండలం లీడర్ల యొక్క అభిమానాన్ని చూరగొన్నాను. నేను చిన్నప్పటి నుంచి ప్రజల కోసం తప్పించేవాడిని, నేను పేదవాడిని. ఈరోజు నాకు వయసు అయినా ఈ 5 సంవత్సరాలు సర్వీస్ చేయాలా, పేదవాడికి సేవ చేసేదే మహాభాగ్యంగా భగవద్గీత, బైబిల్, ఖురాన్ చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జై జగన్, జై జగన్.
ఆ కేక్ తీసే, కేక్ తీసే. శిల్ప, శిల్ప, మాల పట్టుకో, మాల పట్టుకో. ఇంక వెనక్కి పో, వెనక్కి పో శిల్ప కొద్దిగా.
ఈ సైడ్ కొద్ది కిందకి, మాల కొద్ది కింద.
పేదల పెనిటి, పేదల పిల్లవాళ్ళతో మారుస్తూ మతము, కులము, పార్టీని లేకుండా కేవలం మానవ సేవే మాధవ సేవగా భావించి నవరత్నాలు తీసుకుని వచ్చి అది విద్యాపరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, ఇళ్ల స్థలాల్లో కానీ అన్ని రకాలైన డెవలప్మెంటు 77 సంవత్సరాలైనాక ఇప్పుడే మనం చూస్తున్నాము.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా రాజకీయంగా ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చి మనల్ని అందరినీ కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆదుకున్నాడు. వారికి ప్రత్యేక అభిమానాలు చెప్పాల్సిన అవసరం మన నియోజకవర్గంలో అందరికీ ఉంది. కేవలం పని చేయాలనే దృక్పథంతోనే నన్ను ఎంపీగా పొమ్మన్నా మళ్ళీ జగనన్న దగ్గరికి పోయి నేను, సార్ కొన్ని పనులు నిలిచిపోయింది మా నియోజకవర్గంలో, దయించి ప్రజలతోనే నేను ఇప్పటి నుంచి ఉన్నాను, నేను మీకు వ్యతిరేకంగా ఏది కూడా మాట్లాడలేదు. నన్ను ఒక తూరి, నాకు కూడా వయసు అయింది, ఈ వయసులో నేను పుట్టిన నియోజకవర్గం అది, నా ప్రతి మండలం కూడా నాకు తల్లి మండలం మాదిరిగా ఖచ్చితంగా నేను కొన్ని పనులు నిలిచిపోయింది మీ ద్వారా చేయాలన్నప్పుడు ఆయన ఒకే మాట అన్నాడు, నువ్వు ప్రజలతో ఉండవు లేదని చెప్పలేదు, కానీ బాగా ఆలోచించుకొని మళ్ళీ ఒక తూరి చెప్పినప్పుడు నేను ఒకటే నమస్కరించిన, మా నియోజకవర్గం పేదవాళ్ళు ఇప్పటికే అభివృద్ధి బాటలో వస్తూ ఉంది, నా తపనంతా వాళ్ళకి మంచిగా పనిచేయాలనే ఆలోచనతోనే గడప గడప పోయినాను. ప్రతి గడప ఎక్కినాను సార్, నాకెవరు వ్యతిరేకులు కూడా లేదు. మేమందరూ కూడా జగనన్న మీ ఫ్యామిలీకి సంబంధించిన మెంబర్స్ మేము, అది జగనన్న ఫ్యామిలీ. అసలు నాకు వ్యతిరేకంగా ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. సంబంధించిన వాళ్ళే, ఏ కులస్తులైనా, ఏ పార్టీ అయినా, ఏ మతస్థులైనా, ఒకవేళ నా పైన ఎవరికైనా ఏమి చేయకపోయినా కానీ బాధ ఉంటే వాళ్ళకి కూడా నా విజ్ఞప్తి అంటే మనందరూ కలిసి పనిచేద్దాము. నా వల్ల అందరూ బాగుపడి, నా వల్ల చాలా వరకు నేను ఎవరికి ద్రోహం చేయలేదు, ప్రతి ఒక్కరూ మన ఆత్మీయులుగానే చూసుకుంటున్నాను, నాకు వ్యతిరేక భావాలు కూడా లేవు. ఎందుకంటే ప్రజలకు సేవ చేసే ఒక ఆలోచనతోనే నేను ఏదైనా గట్టిగా ఎవరినైనా మాట్లాడుకుంటే కూడా మిమ్మల్ని కూడా నన్ను మన్నించాల్సిందిగా కోరుకుంటూ, ఎన్ని జన్మలు ఎత్తినా మీ రుణం నేను తీర్చుకోలేను. మళ్ళీ కూలివాడిగానే పనిచేస్తాను, ఎప్పటికి కూడా నేను కూలివాడిగానే పనిచేస్తానని మాట ఇస్తా ఉన్నాను మీకు. ఇంకొక 5 సంవత్సరాల ఏజ్ కూడా నాకు అయింది, 72 సంవత్సరాలు 73 అవుతా ఉంది. ఈ 5 సంవత్సరాలు కూడా మీకు నిలిచిపోయిన పనులు చేపించేసి, ఇక్కడ నాకు ఒక కోరిక ఉంది, అది నేను ఇక్కడ చెప్పను, ఖచ్చితంగా ఆ కోరిక కూడా నెరవేర్చి ఈ నియోజకవర్గంలోనే మన మండలాన్ని కూడా ఒక మార్గదర్శకంగా మండలంగా చేస్తానని మీకు మాట ఇస్తూ, నిలిచిపోయిన అన్ని పనులు కూడా ముందుకు తీసుకొని పోదాము. మీ సహకారం నాకు ఎంతో, నిజంగా నేను ధన్యుడైనాను. ఏమి లేని వాడికి ఇంత సపోర్ట్ ఉన్నదంటే ఇంకా దీనికి మించిన వరం భగవంతుడు నాకు ఇంకేం ఇవ్వాల్సి కూడా అవసరం లేదు.
మానవుడే దేవుడిగా భావించేవాడు, మానవ సేవయే మాధవ సేవ అని భావించే వ్యక్తులతో నేను ఒకడు. ఉన్న వాళ్ళకి సేవ చేసేదానికన్నా లేని వాళ్ళకి సేవ చేసేదే నా యొక్క ఆలోచన. అందుకే జగనన్న పెత్తందారులతో యుద్ధం అన్నాడు. మనందరూ పెత్తందారులతో యుద్ధం జరగాలంటే ఉన్నవారితో యుద్ధం. అది చంద్రబాబు అయినా కానీ వాళ్ళంతా ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, కూలి చేసుకునే వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకోవచ్చు, కూలి చేసుకునేవాడు ఇల్లు కట్టుకోకూడదు. మనం లేకపోతే ఈ కోటీశ్వరులంతా బతకలేరు. కోటీశ్వరులు లేకపోయినా మనం బతకగలుగుతాం. మన ఉత్పత్తిదారులు కుమ్మర పని చేసే ఆయన ఉత్పత్తి చేస్తాడు. ఎస్సీలు అన్ని షూ మేకర్లు, ఎస్సీలు అన్ని రకాలుగా ఉపయోగపడతారు, బీసీలు ఉపయోగపడతారు, పేదవాళ్ళు అందరూ కూడా ఉపయోగపడతారు. మనం అంతా కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు, మన బిడ్డలు కూడా బాగా చదివి కలెక్టర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా అయ్యి ప్రతి ఇల్లు సస్యశ్యామలంగా ఉండాలని కోరుకున్న జగనన్నని మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, ఎక్కడైనా చిన్న చిన్న నా వల్ల మీ మనసు కష్టాలు పడింటే కూడా నన్ను మీ హృదయపూర్వకంగా మన్నించాల్సిందిగా మళ్ళీ మీరు కోరుకుంటూ, నాకు తెలిసినంత వరకు నాది ఒకటే, గట్టిగా మాట్లాడతా, సరిగ్గా లేకపోతే కొంచెం అరుస్తా. ఈ రెండు కూడా వదిలేసి రేపు రాబోయే రోజుల్లో మీరే సైనికులుగా నిలబడాల. నాకు నేను బయటికి చెప్పలేను కానీ కొంత ఆవేదన లోపల ఉంది. ఆ ఆవేదన మీరు తీర్చాలా. మీ గ్రామాల్లో ఉండే గ్రూపులు ఏదైనా ఉంటే కూడా మీరు ఒకటిగా తీసుకొని అందరూ నా కోసము, జగనన్న కోసం తప్పించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన పార్టీ వస్తే ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమాలు అవుతుంది. ఒకవేళ తప్పుదారి ఏదైనా పోతే ఈ నవరత్నాలు అనేది అడ్రస్ లేకుండా పోతుంది, ఇంగ్లీష్ మీడియం లేకుండా పోతుంది. మళ్ళీ జగనన్న వస్తే ఈ పథకాలు మళ్ళీ నిర్విరామం జరుగుతుందని మీకు ఇస్తూ, ఈ నియోజకవర్గానికి నేను ఎంత సేవ చేసినా మీ రుణాన్ని తీర్చుకోవాలని మీకు మాటిస్తూ, ప్రెస్ మీడియా కూడా నా అందరూ నా ఆత్మీయులే. మీరు ఎన్ని రాసినా అక్కడ మీకు కొంత ఆటంకాలు పరిచినా మీరు కూడా నా బంధువులతో సమానం. మీకందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, పేరు పేరున ఏ కులస్తులైనా, ఏ పార్టీ అయినా, ఏ మతస్థులైనా, ఒకవేళ నా పైన ఎవరికైనా ఏమి చేయకపోయినా కానీ బాధ ఉంటే వాళ్ళకి కూడా నా విజ్ఞప్తి అంటే మనం అందరూ కలిసి పనిచేద్దాము. నా వల్ల అందరూ బాగుపడి, నా వల్ల చాలా వరకు నేను ఎవరికి ద్రోహం చేయలేదు. ప్రతి ఒక్కరూ మన ఆత్మీయులుగానే చూసుకుంటున్నాను. నాకు వ్యతిరేక భావాలు కూడా లేవు. ఎందుకంటే ప్రజలకు సేవ చేసే ఒక ఆలోచనతోనే నేను ఏదైనా గట్టిగా ఎవరినైనా మాట్లాడుకుంటే కూడా మిమ్మల్ని కూడా నన్ను మన్నించాల్సిందిగా కోరుకుంటూ, ఎన్ని జన్మాలు ఎత్తినా మీ రుణం నేను తీర్చుకోలేను. మళ్ళీ కూలివాడిగానే పనిచేస్తాను, ఎప్పుడు కూడా నేను కూలివాడిగానే పనిచేస్తానని మాట ఇస్తా ఉన్నాను మీకు. ఇంకొక 5 సంవత్సరాల ఏజ్ కూడా నాకు అయింది.
72 సంవత్సరాలు 73 అవుతా ఉంది. ఈ 5 సంవత్సరాలు కూడా మీకు నిలిచిపోయిన పనులు చేపించేసి, ఇక్కడ నాకు ఒక కోరిక ఉంది, అది నేను ఇక్కడ చెప్పను. ఖచ్చితంగా ఆ కోరిక కూడా నెరవేర్చి ఈ నియోజకవర్గంలోనే మన మండలాన్ని కూడా ఒక మార్గదర్శకంగా మండలంగా చేస్తానని మీకు మాటిస్తూ, నిలిచిపోయిన అన్ని పనులు కూడా ముందుకు తీసుకొని పోదాము. మీ సహకారం నాకు ఎంతో, నిజంగా నేను ధన్యుడైనాను. ఏమి లేని వాడికి ఇంత సపోర్ట్ ఉన్నదంటే ఇంకా దీనికి మించిన వరం భగవంతుడు నాకు ఇంకేం ఇవ్వాల్సి కూడా అవసరం లేదు. మానవుడే దేవుడిగా భావించేవాడు, మానవ సేవయే మాధవ సేవని భావించే వ్యక్తులతో నేను ఒకడు. ఉన్న వాళ్ళకి సేవ చేసేదానికన్నా లేని వాళ్ళకి సేవ చేసేదే నా యొక్క ఆలోచన. అందుకే జగనన్న పెత్తందారులతో యుద్ధం అన్నాడు. మనందరూ పెత్తందారులతో యుద్ధం జరగాలంటే ఉన్నవారితో యుద్ధం. అది చంద్రబాబు అయినా కానీ వాళ్ళంతా ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, కూలి చేసుకునే వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదు, కూలి చేసుకునేవాడు ఇల్లు కట్టుకోకూడదు. మనం లేకపోతే ఈ కోటీశ్వరులంతా బతకలేరు. కోటీశ్వరులు లేకపోయినా మనం బతకగలుగుతాం. మన ఉత్పత్తిదారులు కుమ్మరి పని చేసే ఆయన ఉత్పత్తి చేస్తాడు. ఎస్సీలు అన్ని షూ మేకర్లు, ఎస్సీలు అన్ని రకాలుగా ఉపయోగపడతారు, బీసీలు ఉపయోగపడతారు, పేదవాళ్ళు అందరూ కూడా ఉపయోగపడతారు. మనమంతా కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు, మన బిడ్డలు కూడా బాగా చదివి కలెక్టర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా అయ్యి ప్రతి ఇల్లు సస్యశ్యామలంగా ఉండాలని కోరుకున్న జగనన్నని మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, ఎక్కడైనా చిన్న చిన్న నా వల్ల మీ మనసు కష్టాలు పడింటే కూడా నన్ను మీ హృదయపూర్వకంగా మన్నించాల్సిందిగా మళ్ళీ మీరు కోరుకుంటూ, నాకు తెలిసినంత వరకు నా దగ్గరే గట్టిగా మాట్లాడతా, సరిగ్గా లేకపోతే కొంచెం అరుస్తా. ఈ రెండు కూడా వదిలేసి రేపు రాబోయే రోజుల్లో మీరే సైనికులుగా నిలబడాల. నాకు నేను బయటికి చెప్పలేను కానీ కొంత ఆవేదన లోపల ఉంది. ఆ ఆవేదన మీరు తీర్చాలా. మీ గ్రామాల్లో ఉండే గ్రూపులు ఏదైనా ఉంటే కూడా మీరు ఒకటిగా తీసుకొని అందరూ నా కోసము జగనన్న కోసం తప్పించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన పార్టీ వస్తే ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమాలు అవుతుంది. ఒకవేళ తప్పుదారి ఏదైనా పోతే ఈ నవరత్నాలు అనేది అడ్రస్ లేకుండా పోతుంది, ఇంగ్లీష్ మీడియం లేకుండా పోతుంది. మళ్ళీ జగనన్న వస్తే ఈ పథకాలు మళ్ళీ నిర్విరామం జరుగుతుందని మీకు ఇస్తూ, ఈ నియోజకవర్గానికి నేను ఎంత సేవ చేసినా మీ రుణాన్ని తీర్చుకోవాలని మీకు మాటిస్తూ, ప్రెస్ మీడియా కూడా నా అందరూ నా ఆత్మీయులే. మీరు ఎన్ని రాసినా అక్కడ మీకు కొంత ఆటంకాలు పరిచినా మీరు కూడా నా బంధువులతో సమానం. మీకందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ.